Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో mutton పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎవరైనా సరే బ్యాచిలర్స్ కూడా కుక్కర్లో ఈజీగా ఈ mutton పులావ్ని రెడీ చేసుకోవచ్చు. వీడియోని స్టార్ట్ చేసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ mutton పులావ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇక్కడ హాఫ్ కేజీ వరకు mutton అయితే తీసుకున్నాను. శుభ్రంగా కడిగి అందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, సన్నగా కట్ చేసి ఉంచుకున్న
పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి.
మధ్యలోకి కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ మీట్ మసాలా, అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. అలానే అరకప్పు వరకు పెరుగును కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీరు కొంచెం స్పైసీగా తినాలనుకుంటే కారాన్ని కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇలా mutton ముక్కలకి మొత్తం అంతా కలిసేలా
కలుపుకున్నాక
ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెని యాడ్ చేసుకుని ఇంకొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక గంట సేపు మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో 2 గ్లాసుల వరకు బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత 4 టేబుల్ స్పూన్ వరకు నూనెని యాడ్ చేసుకోవాలి. మనం పులావ్ కానీ బగారా కానీ biryani కానీ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా నెయ్యి నూనె కలిసి ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవి వేడెక్కిన తర్వాత 2 biryani ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 2 యాలకులు, ఒక నల్ల యాలకి, ఒక అనాస పువ్వు, 4 లవంగాలు, 1 టీ స్పూన్ నల్ల మిరియాలు, ఒక మరాఠీ మొగ్గ, 1 టీ స్పూన్ వరకు షాజీరా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి ఉంచుకున్న 2 పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మంటని కొద్దిగా హై ఫ్లేమ్లో ఉంచి ఈ ఉల్లిపాయలను బాగా వేగనివ్వాలి. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న mutton ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వరకు నీటిని పోసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద ఒక 5 లేదా 6 విజిల్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒకవేళ మీరు తీసుకునే mutton లేతదైతే 4 నుంచి 5 విజిల్స్ వరకు సరిపోతాయండి. లేకపోతే ఇంకొక 2 విజిల్స్ ఎక్స్ట్రా వేసుకొని మీరు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ అయ్యాక ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి mutton ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ mutton మెత్తగా ఉడికిపోయింది కదా, మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పైన కుక్కర్ని పెట్టి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి.
మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి గరిటతో బియ్యం విరగకుండా జాగ్రత్తగా కలుపుతూ ఒక 2 నిమిషాల పాటు అలా వేయించుకోవాలి. ఇప్పుడు 2 గ్లాసుల బాస్మతి రైస్కి 3 గ్లాసుల వరకు నీటిని పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ బాస్మతి రైస్కి 1.5 వరకు నీటిని పోసుకుంటే సరిగ్గా సరిపోతుంది. చివరిగా ఇందులో 1 టీ స్పూన్ వరకు biryani మసాలాని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపి ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఒకవేళ సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోండి. ఈ కుక్కర్ని మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కిందకి దించి ప్రెషర్ అంతా పోయినంత వరకు వెయిట్ చేయాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత తీసి నిదానంగా కలుపుకోవాలి. చూసారు కదా రైస్ ఎంత బాగా ఉడికిందో. ఒకసారి బాగా కలుపుకొని మనం సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, ఈజీగా బ్యాచులర్స్ కూడా ప్రెషర్ కుక్కర్లో ఇలా మటన్ పులావ్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.